ఆనందంగా గడపాలని హనీమూన్కు బయలుదేరిన నవదంపతుల ప్రయాణం విషాదంగా ముగిసింది. వరంగల్కు చెందిన ఉరగొండ సాయికి మూడు నెలల క్రితం వివాహమైంది. హనీమూన్కు గోవా వెళ్లడం కోసం శుక్రవారం ఉదయం భార్య, భావమరిది, స్నేహితులతో కలిసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రైలు ఎక్కారు. వాటర్ బాటిల్ కొనేందుకు సాయి వెళ్ళగా రైలు బయలుదేరటంతో స్నేహితులు చైన్ లాగారు. దీంతో ఆర్పీఎఫ్ పోలీసులు ప్రశ్నించగా సాయిపై ఫైన్ చెల్లిస్తామని వదిలిపెట్టమని కోరాడు. ఇంతలో రైలు బయలుదేరింది. కంగారులో సాయి కదులుతున్న రైలు ఎక్కేందుకు ప్రయత్నించగా కాలు జారి రైలుకు ప్లాట్ఫామ్కు మధ్య పడిపోయి తీవ్రంగా గాయపడ్డాడు. ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. సాయి మరణ వార్త విని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు.